JP9 news కి స్వాగతం. సిఎం ఇలాకాలో ఉద్రిక్త వాతావరణం చోటు చేసుకుంది. కొడంగల్ నియోజకవర్గం కోస్గి ప్రభుత్వ దవాఖానాలో పేషెంట్లున్నా పట్టించుకునే సిబ్బంది, వాచ్మెన్ తో సైలెంట్ పట్టించారు సిబ్బంది. ఇక డ్యూటీ రిజిస్టర్ మెయింటైన్ చూపించని సిబ్బంది, మాకే ఇలా జరిగితే సామాన్య ప్రజల పరిస్థితి ఏంటని గ్రంథాలయాల సంస్థ మాజీ చైర్మన్, బీఆర్ఎస్ నాయకులు శాసం రామకృష్ణ ఆందోళన వ్యక్తం చేశారు.
అట్లా కాదు, నేను ఒకసారి మాట్లాడదాం. మీరు రిజిస్టర్ ఎందుకు ఇస్తలేరు? రిజిస్టర్ ఏంటి? రిజిస్టర్ ఎందుకు ఇస్తలేరు? మీరు వచ్చిన వాళ్ళకు పేషెంట్లకు మీరు చూడకుండా మీరు ఏం పని చేస్తున్నారు ఇలా? పిలువు సార్, ఇక్కడ పిలువు. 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 మీరు మంచిగా మంచిగా సార్, హాస్పిటల్ మాది, మా హాస్పిటల్లో మేము కూర్చుంటున్నాము. మాకు ఇష్యూ కాదు, మాకు రాత్రి ఇష్యూ అయింది, రాత్రి ఇష్యూ అయింది. మేము వచ్చి రాత్రి మా పిల్లాడు ఎంత అవసరం ఉంటాడో మాకు తెలుసు. ఒక్కరన్నా రెస్పాన్స్ ఇస్తున్నారా? అంటే మా ఇంట్లో కూడా మీరు సామాన్య ప్రజలకు మీరు ఏమి ఇస్తున్నారు? మీరు ఏమి ఇస్తున్నారు? సామాన్య ప్రజలు ఎప్పుడన్నా అప్పుడు చెప్తారు, మమ్మల్ని తిడతారు, సతాయించారని చెప్తారు. అడిగితే ఇట్లా మేము వస్తే మీరు సామాన్య ప్రజలకు మీరు ఏం చేస్తున్నారు? న్యాయం చేస్తున్నారా? అరే రాత్రి పేషెంట్ ఉన్నారు, ఆమె పక్కకు పోయి దీన్ని వండబెట్టి యాక్సిడెంట్ చేస్తున్నారు. నేను తక్కువ చేస్తున్నాను. రూమ్ లేవా? పేషెంట్ పక్కన ఒక లేడీ పక్కన పోయి పండబెడుతున్నారు. ఒకటే బెడ్ మీద.